సుపరిపాలన తొలి అడుగు భాగంగా ఎస్ఎన్పాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ మద్దిపాడు మండలం బూరేపల్లి ఎస్సీ కాలనీలో ఇంటింటికి తిరిగి ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. ముందుగా బూరేపల్లి గ్రామంలో పార్టీ జెండా ఆవిష్కరించారు. అక్కడి నుండి ఇంటింటికి వెళ్లి సుపరిపాలన గురించి ప్రజలకు వివరిస్తూ అదే సమయంలో ప్రజల సమస్యలను కూడా అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఆర్ మద్దిపాడు మండల అధ్యక్షుడు, బూరేపల్లి గ్రామ సర్పంచి, టీడీపీ అధ్యక్షుడు రామకృష్ణ, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అరరర సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్నా నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్నా నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగు. పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. పోరాటం ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే దెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట. టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. మహాలక్ష్మి పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, పూర్ టు రిచ్ పథకంతో పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
ఓహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. నందమూరి ఆశయాలు నిండ నింపుకుండు, చంద్రబాబు అడుగులో నాడుగులు వేస్తుండు. సాహో సాహో బిఎన్ విజయ్ కుమార్ అన్న, నీ సైకిల్ స్పీడు నెవరు ఆపబోరురన్నా. విజయ్ కుమార్ అన్నను విజయమే వరిస్తుంది నూతలపాడు. ఆహా సంత నూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో తన తండ్రి దానమ్మ ఆదర్శాలను నింపుకుండు, రెండు దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
రెండు దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
అనునిత్యం ప్రజాసేవలోనే మునిగిపోయిండు, దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
పార్టీలకు అతీతంగా ప్రజల మేలు కోరిండు, వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
అందుకే కదిలింది జనం పల్లె పల్లె ప్రభంజనం, ఎత్తె పసుపు కేతనం జయ హో ఆడు. ఓహ నూతలపాడు, యహో సంత నూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో అక్రమ పాలన మీద విక్రమార్కుడైనాడు, అన్యాయం చేసేటోళ్ల వెంటపడి తరిమాడు. భలే కంటికి రెప్పోల ప్రజల బాగు చూసుకున్నోడు, బడుగు బలహీన వర్గ దీన బంధువతడు.
వర్గ దీన బంధువతడు.
నీతి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనమతడు, నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
సంతనూతల పాడున సవాల్ చేసి నిలిచినాడు, దమ్మున్నా మునగాడెవడు ముందుకు రమ్మన్నాడు. శాసనసభకు వడివడిగా అడుగులు వేస్తున్నాడు నూతలపాడు, ఓహో నూతలపాడు, యహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో తాగు సాగు నీరిచ్చి బాధను తీర్చినోడు, పక్కా గృహాలు విద్య వైద్యం అందించినాడు.
పక్కా గృహాలు విద్య వైద్యం అందించినాడు.
సంక్షేమం పింఛన్లు ప్రజలకు అందించినాడు. సంతనూతలపాడు చీమకుర్తి ప్రజలకు
సంతనూతల పాడు చీమకుర్తి ప్రజలకు
చీమ కుట్టినా గాని భరించను అన్నాడు. నాలుగుప్పలా పాడుకు న్యాయం చేస్తున్నాడు.
నాలుగుప్పల పాడుకు న్యాయం చేస్తున్నాడు.
యహ మద్దిపాడు మండలంకు ప్రగతి అద్దుతన్నడు, టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలిచాడు. చిన్న పెద్దలా నిండు దీవెనలే కోరుతుండు నూతలపాడు, ఓహో నూతలపాడు, ఓహో సంత నూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు.
సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండ నెత్తి కదిలొస్తున్నాడు.
ఉండమల్లె.
సర్పంచ్ క్లీన్ కదా సార్, అన్లెవెల్ ఉండే నెక్స్ట్ అన్లెవెల్ ఉంది, డ్రైనేజ్ పోవట్లేదు, ఊరు మొత్తం ఇదే.
అన్లెవెల్ మొత్తం డ్రైనేజ్ వ్యవస్థ మొత్తం ఊరు మొత్తం ఇలానే ఉంది.
మనకి మెయిన్ సమస్య ఇది డ్రైనేజ్ అన్లెవెల్ ఉంది.
ఊరికి డ్రైనేజీ వ్యవస్థ, వాటర్ పైప్ లైన్ అన్లెవెల్. ఈ డ్రైనేజీ వ్యవస్థ డ్రైనేజీ కిందే ఉంది water pipe line, drinking water. అప్పుడు అలా కట్టేశారు సార్. అందువల్ల అప్పటి నుంచి ఆ ప్రాబ్లం రెక్టిఫై చేయలేకపోతాం. డ్రైనేజ్
మొత్తం అన్లెవెల్ అంటే ఊరు మొత్తం అంతే.
మొత్తం ఊరు టోటల్ ఊరు ఎంటైర్
డ్రైనేజ్ది సమస్య మాకు మెయిన్. ఇది కూడా జేజే జేజేఎం కింద ఉన్న పైప్ లైన్ ఏమన్నా
వాటర్ జేజేఎం.
మిగతా సప్తాల కంటే ఎస్టిమేషన్ వేసారా?
ఒక్కో సప్తాకి ఎస్టిమేషన్ ఎంత వేసింది మొన్న
ఏమన్నా వేసారా?
మొత్తం మీద? ఆరు, అదే అదే ఆరు లైన్లకి.
ఆరు లైన్లు
ఫస్ట్ ఏది ఇంపార్టెంట్ అది చూసుకొని మెల్లగా.
స్టెప్ బై స్టెప్ అన్నారు సార్, అది నిదానంగా.
ఆఫీస్కి వస్తే సంతకాలు పెడతారు కానీ ఆఫీస్లో వస్తే ఆయన కాగితాలు అట్టి సరి చేసుకో పని చేసుకో. ఇంకా ఏదైనా కాగితాలు తక్కువ ఉంటే ఇస్తారు, ఉంటాయిలే, సెర్చ్ చేసి పెడతాను. సరి చేసి పెట్టు.
జల్ది జల్ది కొంచెం నీడమండి. చెప్పేలే నేను జోక్ చేసి చేశానులే. ఎన్నింటికో టైం చెప్పు. బాబు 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 వెనక్కి రా కొద్దిగా.
శ్రీకాంత్ శ్రీకాంత్
రాణి వి మహేష్ బాబు, సీలి బాలయేసు,
ఇవన్నీ నువ్వు అప్లై చేసి చెప్పాలి, తర్వాత చెప్పాలి.
మక్కాయి వాళ్ళు.
డబ్బులు ఇచ్చి మీరందరూ చదువుకొని ప్రయోజకులు అవ్వాలని కోరుకుంటుంది మన కూటమి ప్రభుత్వం. అలాగే దీపం పథకం కింద రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి సంవత్సర కాలంలో మూడు ఉచిత సిలిండర్లను అందజేసింది మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. అలాగే ఇచ్చిన
ఎమ్మెల్యే గారు, ఇప్పుడు సర్పంచ్ గారు చెప్పింది కొన్ని పట్టాలు ఇక్కడ ఇష్యూ చేయలేదంట వీళ్ళకి. కొన్ని మనకి దీని పక్కనే మనకి లేవు అద్దం కాన్స్టిట్యున్సీ వాళ్ళకి కూడా కొన్ని ఇస్తున్నారు. ఇక్కడ మేజర్ వాళ్ళకే ఇచ్చారు. మన కాడ పెండింగ్ ఉన్నాయి కొన్ని పట్టాలు.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో బూరేపల్లి గ్రామంలో
ఓకేనా?
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన రోజు సంవత్సర పరిపాలన పూర్తయింది. తెలుగుదేశం పార్టీ వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వచ్చి చాలామంది ఈ ఒక సంవత్సరంలో ఏమి చేశామని కొంతమందికి అంటే పూర్తిగా తెలియదు. ఈరోజు తొలి అడుగు కార్యక్రమంలో మనము చేసిన పనులు జనాలకి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాలు ఇంటింటికి వెళ్ళి తిరగటము, దాని తర్వాత ప్రజల సమస్యలు ఏమన్నా ఉంటే తీర్చుకొని రాబోయే కాలంలో ఇతర వాళ్ళ సమస్యలు కోరికలు తీర్చడానికి మనం ప్రయత్నిస్తూ ఉన్నాం. ఈరోజు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు. సూపర్ సిక్స్లో మొదటిగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పారు. మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు. ఆ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు వచ్చిన వెంటనే ఆ పెన్షన్ శాంక్షన్ చేశారు. పాత గవర్నమెంట్ అయితే ఒక ఒక వెయ్యి ఐదేళ్ళు ఇచ్చారు. ఇది వచ్చిన వెంటనే ఇచ్చిన సంగతి మనందరం గుర్తుపెట్టుకోవాలి. అదే కాదు, దాని తర్వాత ఇంటింటికి తిరిగి మనకు తల్లి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని, ఒకరుంటే పదివేలు, పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు, ఎంతమంది ఉంటే అన్ని పదిహేను వేలు ఇస్తామని మనం ఆ రోజు ఇంటింటికి వెళ్ళి చెప్పాము. కానీ అప్పుడు మేము తిరిగేట ఈరోజు ప్రజలు మీద ప్రేమతో ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఈరోజు మనం తల్లికి వందనం కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి పిల్లలకి ఇచ్చాం. ఈరోజు ఇంటింటికి తిరిగినప్పుడు తొంభై తొమ్మిది పర్సెంట్ మాకు వచ్చాయి. ఒకటి అర రాకపోయినా కానీ అతి త్వరలోనే వస్తాయని శాంక్షన్ అయి ఉన్నాయనేది మాకు తెలిసిన విషయం. సో చాలామందికి తల్లికి వందనం పథకంలో చాలామందికి పదిహేను వేలు, ముప్పై వేలు, నలభై ఐదు వేలు పడిన విషయం మేము ఇక్కడ గమనించాం. వాళ్ళందరూ తల్లిదండ్రులు బాగా సంతోషంగా ఉన్నారు. దాని తర్వాత మహిళలకి ఫ్రీ బస్ అని చెప్పారు మన హామీలో సూపర్ సిక్స్లో. ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్సు ఇస్తున్నారని చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వం ప్రకటించిన విషయం మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా దాని తర్వాత పీ ఫోర్ పథకం తీసుకొని కొంతమందిని కొంతమందిని ఆదుకునే విధంగా పీ ఫోర్ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు ముఖ్య ముందుకెళ్తున్న విషయం మనందరికీ తెలియజేస్తున్నాం. అదే రైతులకి కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. అది కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు వచ్చిన వెంటనే వాళ్ళకు కూడా ఇరవై వేలు ఇచ్చి ఇస్తానని ఈ సంగతి ఈ సంగ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను ఇప్పుడు చెప్పేది ఏంటిదంటే, ఇచ్చిన ఆరు హామీలలో ఐదు పూర్తి చేసాం, ఒకటే ఒక హామీ ఉంది. ఏంటిదంటే నిరుద్యోగులకి ఏంటిది పదిహేను వందల రూపాయలు ఇవ్వడం. ఇప్పుడున్న ఆర్థిక ఇబ్బందులలో ఇవన్నీ అయిపోయిన తర్వాత రాబోయే కాలంలో అది కూడా ఖచ్చితంగా చేస్తారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటిదంటే, ఎంతో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఇన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్న విషయం మీకు గుర్తు చేస్తాను.